YouTube channel. అందమైన హైదరాబాద్ చూడండి, చాలా చూడదగ్గ హైదరాబాద్. ఇక్కడ నుంచి వెళ్ళి అచ్చం దుబాయ్ లాగా ఉంటుంది హైదరాబాద్. చూడండి, మీరు కొత్త హైదరాబాద్ ని చూడబోతున్నారు. చూసారా ఎంత పెద్ద పెద్ద బిల్డింగ్స్. బైక్ పై మీకోసం రైడ్ చేస్తూ ఎలా ఉంటుందో చూడండి. రోడ్ల పైన బ్రిడ్జిలకు నాట్య కళాకారుల బొమ్మలు చూడండి, వీటి ఫ్లైఓవర్స్ చూడండి. హైదరాబాద్ అనేది చాలా బాగుంటుందండి. చూడండి, ఫ్లైఓవర్స్ పెయింటింగ్స్ చేశారు. ఏం పెయింటింగ్ అంటే మన ఇండియన్ సాంప్రదాయం, నాట్యం అవి పెయింటింగ్స్ వేశారు. ప్రతి ఒక్కరు హైదరాబాద్ చూడని వారు చూడండి. మనం ఫారెన్ లోకి ఎంటర్ అవుతున్నట్టుంది అండి. చూసారా? హాయ్ ఫ్రెండ్స్, ప్రతి ఒక్కరు లైక్ అయితే చేయండి. ఒక కొత్త హైదరాబాద్ ని ప్రతి ఒక్కరు చూడండి. ఫ్లైఓవర్స్ కి బొమ్మలు కూడా చూడండి, ఎంత అందంగా ఉంటుందంటే హైదరాబాద్. హైదరాబాద్ సచ్ అందమైన సిటీ అండి. ఈ సిటీ అనేది చాలా అంటే చాలా హోమ్స్ అండి, ఇల్లులు కానీ బిల్డింగ్స్ కానీ చాలా అందంగా ఉంటాయి. ఇలాంటి హైదరాబాద్ ని మీకు ఎవరు చూపించున్నారు, నేను ప్రతి ఒక్కరికి చూపిస్తాను చూడండి. రోడ్స్ కానీ చూడండి, పచ్చని చెట్లు. ఎప్పుడైనా ఊర్లల్లో చెట్లు పెంచుకోవాలి. చెట్లు పెంచుకుంటే మంచి వాతావరణం వస్తది. జిహెచ్ఎంసి బండి, చెత్త బండి పొద్దున్నే వచ్చి చెత్త తీసుకొని వెళ్తదండి.
ఇక చూడండి పెద్ద బిల్డింగ్ మన దుబాయ్, ముంబై, ఇక అమెరికా అక్కడిక్కడ ఉంటాయి. అంత పెద్ద కన్స్ట్రక్షన్స్ ఇక్కడ కూడా నడుస్తా ఉన్నాయి. ఇంకా హైట్ లో కడుతున్నారు కూడా. ప్రతి ఒక్కరు లైక్ లైక్ కొట్టండి, లైక్ కొట్టి షేర్ చేయండి. హైదరాబాద్ ట్రాఫిక్ చూడండి, అలాగే ఎంత అందంగా ఉన్నది. ఇగో రోడ్ల ఉంటే అక్కడిక్కడ బ్రిడ్జిలు ఉంటాయండి. ఇగో అటు ఇటు దాటడానికి ఏంటంటే ఇంత ట్రాఫిక్ లా మా ఒక మనిషి అవతలకి దాటలేడు. అందుకోసమని ఇక వాక్ బ్రిడ్జి ఉంటాయండి. అంటే దీనికి అంటే నడుచుకుంటూ అవతల దిగాలి అన్నట్టు. ఇక మనం రూట్ అయితే చేంజ్ అవుతున్నాం మెయిన్ రోడ్డు నుంచి వెళ్ళి. చూడండి ఫ్రెండ్స్, మీరు ఎంతమంది హైదరాబాద్ వచ్చారు, ఎంతమంది హైదరాబాద్ చూశారు కామెంట్ చేయండి ఫ్రెండ్స్. అన్న ఇది ఏదన్నా వామ్మూరు అక్కడ రూటు లేదు, అక్కడ ఏదో మరమ్మతులు జరుగుతున్నాయి. చూడండి ఫ్రెండ్స్, పెద్ద కన్స్ట్రక్షన్స్. మీరు హైదరాబాద్ చూడాలనుకుంటే ఈ లైవ్ చూడండి. అయినా కష్టంగా ఉంది కదా అన్న. మీరు ఎక్కడ ఉంటారా? అట్లనా? మాది నారాయణపేట డిస్టిక్ అన్న, తెలంగాణనే. చూడండి బ్రిడ్జ్ అసలు ఇగో ఎస్కలేటర్ ఉంటది దీంట్లో కూడా, ఓన్లీ నిలబడితే పైకి తీసుకొని వెళ్తది. ఇక ఇక్కడ చూసుకుంటే మాత్రం పెద్ద కాంప్లెక్స్లు, ఇగో రోడ్డు పక్కనే పెద్ద కాంప్లెక్స్లు, కిమ్స్ కిమ్స్ హాస్పిటల్ ఇది. ప్రతి ఒక్కరు అన్న ఇది ఏ ఏరియా?
ఇదా రాయి దర్గా, రాయి దర్గా.
రాయ్ దర్గా, రాయ్ దర్గా అండి ఈ ఏరియా పేరు. కిమ్స్ హాస్పిటల్ ఇక్కడ ఉంటది. ఇంకా చూడండి ఆగ మేఘాల హైట్ ఉన్నటువంటి బిల్డింగ్స్ చూడండి ప్రతి ఒక్కరు. హైదరాబాద్ అనేది రాను రాను ఒక నేషనల్ సిటీ అవ్వబోతుంది. ఇంత పెద్ద హైదరాబాద్ లో చూడండి ఫ్రెండ్స్. మీరు హైదరాబాద్ ఎన్నిసార్లు వచ్చారో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇంతకు ముందు చూసిన హైదరాబాద్ వేరే, ఇప్పుడు చూసే హైదరాబాద్ వేరే. ఇప్పుడు మొత్తం డెవలప్మెంట్ అయిన హైదరాబాద్, ఒక దుబాయ్ని చూసినంత ఖుషి ఉంటది హైదరాబాద్ లో. ఒక బైక్ పైన తిరిగి ప్రతి ఒక్కరికి హైదరాబాద్ చూపించాలి అని చెప్పేసి నేను ఒకటి మైండ్లో పెట్టుకొని ప్రతి ఒక్కరికి చూపిస్తున్నా. చూడండి, ప్రతి ఒక్కరికి మీకోసం ఇంత కష్టపడి చూపిస్తున్నా కాబట్టి అందరూ లైక్ కూడా చేయండి. మీరు లైక్ కొట్టి షేర్ చేస్తేనే కదా మీకు ఇంకా మంచి మంచి వీడియోస్ నేను చూపిస్తాను. ఇంకొకటి అండి, ట్రాఫిక్ చూడండి, ఇటు సైడ్ అటు సైడ్. ఇది పెద్ద రోడ్ అండి, నాలుగు రోడ్లు ఉంటాయి. ఇది బయట రోడ్డు, మధ్యలో రెండు రోడ్లు ఉంటాయి, మళ్ళీ అవతల స్టాప్ ఉంటది. ఇగో కార్లది షెడ్, కార్లని మెకానిక్ షాప్ అన్నట్టు, బండ్ల మెకానిక్ ఎట్లుంటది అట్లా. ఇది ఏదో ఒక గోదాం టైప్ ఉన్నది. చూడండి, హైదరాబాద్ అనేది చాలా చాలా ఈ కథ చూడండి. ఈ కార్ఖానా కొన్ని కొన్ని ఏరియాలలో ఇట్లా కూడా రోడ్డు ఉన్నాయి. సైడ్లకు పోతున్నాం కదా. దయచేసి అందరూ లైక్ కొట్టండి. లైక్ కొడితేనే కదా ఇంకా మీ హైదరాబాద్ చూడండి, ప్రతి ఒక్కరు చూస్తారు. ఇప్పుడు రోడ్ల పైన అక్కడక్కడ ఇట్లా బొమ్మలు పెడతారండి చూడండి. ఒక తల్లి కూతురు బొమ్మ అనుకుంటా, బాగున్నది. చూశారు కదా, పెద్ద పెద్ద విశాలమైన రోడ్డు హైదరాబాద్. అస్సలు హైదరాబాద్ లాగా మనం ఎంటర్ అవుతున్నాం. చాలా చాలా చూడముచ్చటగా ఉంటది హైదరాబాద్ అనేది. చూడండి ఫ్రెండ్స్, రోడ్డు రోడ్డు మధ్యలో చెట్లు ఎంత బాగున్నాయి, అందంగా ఉన్నాయి. ఫ్రెండ్స్, మీరు హైదరాబాద్కి ఎన్నిసార్లు వచ్చారో దయచేసి కామెంట్ చేయండి. మీరు కామెంట్ చేసి అడిగితేనే కదా మేము ఏదైనా సరే మీకు అందుబాటులో చెప్తాము. ఇప్పుడు వచ్చే హైదరాబాద్ మొత్తం నేషనల్ ఒక ఖతర్నాక్ సిటీ అండి, గ్లోబల్ హైదరాబాద్ ఇది. హైదరాబాద్ అనేది ఇంతకు ముందు వేరే, ఇప్పుడు వేరే అండి. ఇగో ఈ కన్స్ట్రక్షన్స్ చూడండి. చూడండి ఫ్రెండ్స్, రోడ్డు పక్కన పూల చెట్లు. హైదరాబాద్ అనేది ఒక నేషనల్, ఒక ఏంటంటే ముంబై కూడా ఇంత మంచిగా అనిపించదు. ఓన్లీ బిల్డింగ్స్ ముంబైలో కానీ నీట్నెస్ మాత్రం హైదరాబాద్ మించింది ఏం లేదండి. చూడండి, ఇదే బిల్డింగ్ చూడండి, బాబా బాబా చూశారు కదా. ఇగో మళ్ళీ మనం ఇటు వెళ్తున్నాం. అంటే మన వర్క్ అనేది పెయింటింగ్ వర్క్ కాబట్టి ఇక మనం చూడండి ఫ్రెండ్స్, హైదరాబాద్ ఎంత సూపర్ అంటే, ఎంత అభివృద్ధి చెందిందంటే ఇది.
ఇవన్నీ చూస్తే మీకేమనిపిస్తుంది చెప్పండి ఫ్రెండ్స్. ఇట్లా ప్రతి ఒక్కరు ఇళ్ళల్లో ఊర్లల్లో చెట్లు పెంచుకోవాలండి. పెంచుకుంటేనే కదా. అదే గుట్ట పైన బిల్డింగ్స్ కట్టారు అసలు. Wow, this is number one city and Hyderabad. Chitrapuri hills అండి మనం వెళ్ళేది. ఇవి చిత్రపురి హిల్స్ అంట. అంటే అన్న చిత్రపురి హిల్స్ అంటే సినిమా సంబంధించిన వాళ్ళు, సినిమాలో యాక్టింగ్ చేసే వాళ్ళకు గవర్నమెంట్ కట్టించిన ప్లాట్స్ అండి ఇవి. చిత్రపురి హిల్స్ అని సినిమాలో పనిచేసే వాళ్ళ కోసం కట్టించిన బిల్డింగ్స్ ఇవి, చిత్రపురి హిల్స్ అండి. ఓకే ఫ్రెండ్స్, చూడండి. ఇగో పెద్ద ఏమిటంటే ప్రతి ఒక్కరు సిటీని మనస్ఫూర్తిగా చూడండి. ఎంత అందమైన సిటీ అంటే. ఇవి ఇవి కూడా కొత్తగా కట్టిన బిల్డింగ్స్, ఇంకా ఓపెనింగ్ కావలేదు. ఇటు చూడండి, అస్సలు ఖతర్నాక్ సిటీ అంటే ఒక దుబాయ్ని చూసేంత ఆసక్తిగా ఉంటది ఈ ఏరియాలో చూడండి. వావ్, మణికొండ టవర్స్, మణికొండ అండి ఇది. మణికొండ టవర్స్ చాలా బాగుంది. Such a beautiful city.
మణికొండ, మణికొండ, మణికొండ ఇదే కదా ఎక్కడ మన పని? ఓకే ఫ్రెండ్స్, బాయ్. ఇక్కడ మన వర్క్.
యూట్యూబ్ ఛానల్ నడిపిస్తున్నట్టు.
అవునా?